అదిగో మండుచున్న పొద ద్వారా మోషేతో మాట్లాడిన దేవుడు, అదిగో ఆదాముతో మాట్లాడడానికి దిగి వచ్చిన దేవుడు, అదిగో రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరి సిలువలో మరణాన్ని పొందడానికి దిగి వచ్చిన దేవుడు ఈ రాత్రి నీ భయాన్ని, నీ కలవరాన్ని, నీ దుఃఖాన్ని తొలగించడానికి దిగి వచ్చాడు. ఆయన ఆయన మార్పు లేనివాడు కదా. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు కదా. మారితే నువ్వు మారావేమో గాని ఆయన ఎప్పుడు మారలేదు. దూరం అయితే నువ్వు దూరం అయ్యావేమో గాని నిన్నెప్పుడు దూరం చేసుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. అరిచేతిలో చెక్కుకున్నాడమ్మా నిన్ను అన్న, అరిచేతిలో చెక్కుకున్నాడన్నా నిన్ను. ఎందుకు విడిచిపెడతాడైనా? ఎందుకు దూరం చేసుకుంటాడైనా? ఎందుకు బాధ పెట్టాలనుకుంటాడైనా? ఎందుకు విడిచిపెట్టాలనుకుంటాడైనా? ఎందుకు దాటిపోవాలనుకుంటున్నాడైనా? దాటిపోయేవాడు కాదు నా తండ్రి. ఆయన దక్షిణ హస్తము చేత నిన్ను భద్రపరిచి విశేషమైన కృప చేత ఎత్తి పట్టడానికి ఆయన సమర్థుడు.